జై శ్రీరామ్. 2022 నుంచి 2025 ఆగస్టు వరకు మొత్తం 18 ప్రిడిక్షన్స్ అనేవి ప్రూవెన్ అయ్యాయి. 2026 ఎండింగ్ లోపల నరేంద్ర మోడీ ఇండియా ప్రైమ్ మినిస్టర్గా రిజైన్ చేయడం జరుగుతుంది. ఈ వారంలో ముఖ్యమైన రోజు వచ్చేసి వినాయక చవితి 27వ తారీఖున అయ్యింది. ఒకవేళ పూజ చేయించుకోవాలనుకుంటే వినాయక చవితి రోజున HLN జ్యోతిష్యాలను సంప్రదించండి.
కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశిలో పునర్వసు 4వ పాదం, ఆశ్లేష 4 పాదాలు, పుష్యమి 4 పాదాలు ఉంటాయి. ఈ నక్షత్రం వాళ్ళందరికీను నేను చెప్పే వార ఫలితాలు వర్తిస్తాయి. ఈ వారంలో కుటుంబాధిపతి అయిన సూర్యుడు 2వ స్థానంలో ఉన్నారు. లగ్నాధిపతి అయిన చంద్రుడు 2వ స్థానంలో ఉన్నారు. దీని మూలంగా మీకు ధనపరంగా, కుటుంబ పరంగా ఎక్సలెంట్ డెవలప్మెంట్స్ అంటూ ఉంటాయి. ఈ వారంలో చాలా చాలా ఆనందంగా ఉంటారు. దశమ స్థానం అధిపతి అయిన కుజుడు 3వ స్థానంలో ఉండి శని దృష్టి ఉండటం మూలంగా కెరియర్ పరంగా ఇబ్బందులు ఉంటాయి. కానీ ఆ ఇబ్బందుల నుంచి మీరు విజయం సాధిస్తారు. చాలా చాలా ఆనందంగా ఉంటారు. దానికోసమై మీరు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి, మంచి ఫలితాలంటూ ఉంటాయి. సప్తమ స్థానం అధిపతి అయిన శని నవమ స్థానంలో ఉండి వక్రించి మరియు కుజ దృష్టి ఉండటం మూలంగా మ్యారేజ్ పరంగా మాత్రం ఇబ్బందులు ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. శనివారం రోజున, మంగళవారం రోజున మీరు ముఖ్యమైన డెసిషన్స్ అనేవి తీసుకోకండి. ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏదైనా సరే డెసిషన్స్ తీసుకోవాలనుకుంటే కనుక గురువారం రోజున తీసుకోండి. చాలా చాలా మంచి ఫలితాలంటూ ఉంటాయి. పంచమ స్థానం అధిపతి అయిన కుజుడు 3వ స్థానంలో ఉండి శని దృష్టి ఉండటం మూలంగా లవర్స్కి అంత అనుకూలంగా లేదు మీకు ఈ వారం అనేది. లవ్ ప్రపోజ్ చేయకండి, రిజెక్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. 6వ స్థానం అధిపతి అయిన గురువు 12వ స్థానంలో ఉండటం మూలంగా విపరీత రాజయోగాన్ని ఇస్తున్నారు. ధనపరంగా ఎవరైనా విదేశాలు వెళ్ళాలనుకున్నా సరే మీరు విదేశాలకు వెళ్ళండి, మంచి ఫలితాలంటూ ఉంటాయి. వీసా ఇంటర్వ్యూ క్లియర్ చేయడం జరుగుతుంది. చాలా చాలా ఆనందంగా ఉంటారు. లాభస్థానం అధిపతి అయిన శుక్రుడు లగ్నంలో ఉన్నారు, బుధుడితో కలిసి ఉన్నారు. బిజినెస్ పరంగా ఎక్సలెంట్ డెవలప్మెంట్స్ అంటూ ఉంటాయి. ధనపరంగా కూడాను చాలా బాగుండబోతోంది ఈ వారం అనేది. ఆరోగ్యపరంగా ముఖ్యంగా గొంతుకు సంబంధించిన విషయాల్లోనూ పొట్టకు సంబంధించిన విషయాల్లోనూ ఇబ్బంది పడే అవకాశం ఉన్నది. మీరు దక్షిణామూర్తి స్తోత్రపారాయణం చేయండి, చాలా చాలా మంచి ఫలితాలంటూ ఉంటాయి. బిజినెస్ పరంగా పెట్టుబడి అనేది ఎక్కువ పెట్టండి, చాలా చాలా మంచి ఫలితాలంటూ ఉంటాయి. మీ భవిష్యత్ వివరాల కోసమై HLN జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి.